గగన్ని ఎస్పీ సూర్య అరెస్ట్ చేసి బేడీలు వేసి మరీ షర్ట్ కాలర్ పట్టుకొని లాక్కు వస్తూ ఉంటాడు. అంతకు ముందు జరిగిన సంఘటన ఇప్పుడు చూపిస్తూ ఉంటారు. గగన్ కొంతమంది రౌడీలని బాగా చితగొడుతూ కుమ్మేస్తూ ఉంటే వెనకాలే ఒక అమ్మాయి నిలబడి ఉంటుంది. గగన్ అలా రౌడీలందరినీ కొడుతూ ఉంటే మిస్టర్ గగన్ అంటూ సూర్య అక్కడికి వస్తాడు. సార్, వీళ్ళు ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తారు సార్, అందుకే నేను వీళ్ళని కొడుతున్నాను అని గగన్ అంటే, ఎవరు ఎవరిని కిడ్నాప్ చేశారు నువ్వు చెప్పమ్మా అని ఎస్పీ సూర్య ఆ అమ్మాయిని అడగడంతో, సార్ ఇతనే నన్ను కిడ్నాప్ చేయాలని చూశాడు సార్ అని ఆ అమ్మాయి తప్పుగా అబద్ధపు సాక్ష్యం చెప్తుంది. అలా ఆ అమ్మాయి అబద్ధం చెప్పడంతో సూర్య గగన్ని అరెస్ట్ చేసి కాలర్ పట్టుకొని మరీ స్టేషన్కి లాక్కు వస్తూ ఉంటాడు. ఇక లాకప్లో పెట్టేసి గగన్ని కుర్చీలో కూర్చోబెట్టి గుండెలపై కాలుతో కొడుతూ బాగా హింస పెడుతూ ఉంటాడు. సూర్య అలా గగన్ గుండెలపై కాలుతో కొట్టడంతో గగన్ కింద పడిపోతాడు. మళ్ళీ గగన్ని కుర్చీలో అలాగే కూర్చోబెట్టి లాఠీతో బాగా కొడుతూ ఉంటాడు. ఆ దెబ్బలన్నింటినీ కూడా గగన్ అలాగే ఓర్చుకుంటూ ఉంటాడు. భూమికి ఈ విషయం తెలిసి గుండెలు పగిలేలా ఏడుస్తూ రోడ్డుపై పరుగులు పెడుతూ స్టేషన్కి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక్కడేమో సూర్య చాలా దారుణంగా గగన్ని బాగా కొడుతూ ఉంటాడు.